ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథభ్యో నమః. ఓం శ్రీ దత్తాత్రేయభ్యో నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున ప్రస్తుతం జరుగుతున్నటువంటి వేడివేడిగా ఈ ఎన్నికలు జరుగుతున్న తరుణంలో గుంటూరు పార్లమెంటు స్థానానికి పోటీ చేయుచున్న డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి మనం వారి సంఖ్యాశాస్త్ర ప్రకారంగా మనం పరిశీలిద్దాం ఈ వీడియోలో. వీరి అదృష్టంగా మనం ముందుగా పరిశీలించినట్లయితే గల్లా జయదేవ్ గారు అనుకోకుండా కొన్ని కారణాల వల్ల ఈ రాజకీయాలకు దూరంగా ఉండటం వలన వీరు అదృష్టంగా మనం భావించవచ్చు. కాబట్టి ఇక్కడ అనుకోకుండా మంచి స్థానం రావటమే చాలా అదృష్టంగా మనం భావించవచ్చు. మన సంఖ్యాశాస్త్ర ప్రకారంగా మనం పరిశీలిద్దాం. ఈ సంఖ్యాశాస్త్ర ప్రకారంగా పెమ్మసాని చంద్రశేఖర్ డాక్టర్ మన ఈ మొత్తాన్ని మనం కూడినట్లయితే ఈ పేరుని సంఖ్యాశాస్త్ర ప్రకారంగా వీరికి 64 రావటం జరిగింది. ఈ 64ని అంటే 6 + 4, 6 + 4 అంటే 10 అన్నమాట. 1 + 0 కూడితే 1 వస్తుంది. ఈ 1 అనేది జ్యోతిష శాస్త్ర ప్రకారంగా రవిగ్రహాన్ని సూచించడం జరుగుతుంది. ఈ రవిగ్రహం ఎవరికైతే బాగా అనుకూలంగా ఉంటుందో వారు చేసే వృత్తిలో 100కి 100% అభివృద్ధిలో ఉండటానికి ఆస్కారం ఉంది. ముఖ్యంగా ఉన్నత స్థానం, అధికారుల మన్ననలు, అదేవిధంగా రాజకీయాలలో రావాలంటే రవిగ్రహం అనుకూలమైనదిగా మనం చెప్పుకోవచ్చు. రాజకీయాలు ఏ స్థాయి వారైనా సరే రవిగ్రహం అనుకూలంగా లేకపోతే రాజకీయాల్లోకి రావటానికి వీల్లేదు. కాబట్టి వీరి పేరులోనే 1 అని సూచించడం జరిగింది. కాబట్టి రవిగ్రహం పరిపూర్ణంగా ఉందని మనం చెప్పుకోవచ్చు. వీరు పుట్టిన స్థలం మనం పరిశీలించినట్లయితే బుర్రిపాలెం అని ఇవ్వటం జరిగింది. సంఖ్యాశాస్త్ర ప్రకారంగా బుర్రిపాలెం 29 రావటం జరిగింది. 29 మనం 2 + 9 కూడితే వీరికి 11 రావడం జరిగింది. అంటే 1 + 1 అంటే 2 వచ్చేసింది. అంటే 2 అనేది చంద్రుడు. చంద్రుడు అంటే జ్యోతిష శాస్త్ర ప్రకారంగా రాజు రవిని సూచించినట్లయితే రాణిగా చంద్రుడిని సూచించడం జరుగుతుంది. అంటే వీరికి రాణి రాజు, బుర్రిపాలెం చంద్రుడుగా మనం చూసుకోవచ్చు. అంటే ఈ రాజు చంద్రుడు అనుగ్రహం వీరికి పరిపూర్ణంగా ఉందని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీరు పోటీ చేస్తున్నటువంటి పార్లమెంటు స్థానం గుంటూరు. ఈ గుంటూరును కూడా మనం పరిశీలించినట్లయితే సంఖ్యాశాస్త్ర ప్రకారంగా మనం కూడినట్లయితే 19 వస్తుంది. అంటే 1 + 9 10 అవుతుంది. 10 అంటే 1 + 0 1 అంటే పేరులో ఒకటి వచ్చేసింది. వీరు పోటీ చేస్తున్నటువంటి గుంటూరు పార్లమెంటు స్థానాన్ని కూడా మనం కూడినట్లయితే రవిగ్రహానికి అనుకూలంగా ఉంది 1. కాబట్టి పేరు ప్లస్ వీరు ఎన్నుకున్నటువంటి గుంటూరు పార్లమెంటు స్థానం పేరులో ఉంది రవి ప్లస్ గుంటూరు పేరు కూడా 1 రావటం జరిగింది. కాబట్టి వీరికి 100కి 100% రెండు రవిగ్రహాలైనవి కాబట్టి 100% విజయాలు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా వీరి ఫోన్ నెంబర్ కూడా మనం పరిశీలించినట్లయితే కూడినట్లయితే 4 వస్తుంది, 4. ఈ 4 రాహువుకి మన సంకేతం. ఈ రాహు డాక్టర్ వృత్తిలో ఎవరైనా సరే డాక్టర్ సీటు కావాలన్నా, డాక్టర్ వృత్తిలో పేరు ప్రఖ్యాతులు కావాలన్నా రాహుగ్రహం అనుకూలంగా ఉండాలి. ఈ రాహుగ్రహం అనుకూలంగా ఉంటేనే చేతి నిండా బంగారం కానీ వైడ్యూరాలు కానీ ఏవైనా పెట్టుకోవాలంటే రాహు గ్రహం అనుకూలంగా ఉండాలి. కాబట్టి వీరు చేసే వృత్తిలో డాక్టర్ కాబట్టి వీరు చేసే పేరు ప్రఖ్యాతి రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఇక్కడ రాహు కూడా అనుకూలంగా ఉన్నాడని మనం చెప్పుకోవచ్చు. వీరు ఏ పార్టీ తరఫున పోటీ చేయటం జరుగుతుంది అని మనం పరిశీలించినట్లయితే తెలుగుదేశం పార్టీ. ఈ తెలుగుదేశం పార్టీని మన సంఖ్యాశాస్త్ర ప్రకారంగా కూడినట్లయితే 56 వస్తుంది. మొత్తం టోటల్ మొత్తం 56. ఈ 56ని 5 + 6 అంటే 11 వస్తుంది. 11 1 + 1 అంటే 2 వస్తుంది. అంటే 2 అంటే చంద్రుడు. అంటే వీరి గ్రామంలో వీరు పుట్టిన స్థలం బుర్రిపాలాన్ని చంద్రుడు రావడం జరిగింది. వీరు పార్టీలో చేరింది కూడా చంద్రుడు ఆ పార్టీలో చేరటం జరిగింది. కాబట్టి ఇక్కడ గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. అంటే రాణి అంటే తల్లిగారి ఇటు రాజు రాణి ఇద్దరు అనుకూలంగా ఉండటం జరిగింది. అదేవిధంగా మీరు ఏ స్టేట్లో పోటీ చేయటం జరుగుతుంది? ఆంధ్రప్రదేశ్. ఈ ఆంధ్రప్రదేశ్ మనం కొన్నట్లయితే 5 వస్తుంది, అంటే బుధుడు. అంటే వీరికి అనుకూలంగా ఇటు రాజు రాణి బుధుడు వ్యాపారం చేయడానికి కానీ లేదా వీరు చేసే వృత్తిలో కానీ అభివృద్ధి లాభాలు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి గ్రహాలన్నీ వీరికి అనుకూలంగా ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనం ఈ ఎలక్షన్స్ 13/5/2023 చూసినట్లయితే వీరికి గోచార ప్రకారం ఆ రోజు ఎలక్షన్స్ జరుగుతున్న సమయంలో మనం పరిశీలించినట్లయితే చంద్రుడు కర్కాటక రాశిలో ఉండటం జరిగింది, అంటే స్వస్థానంలో ఉండటం జరిగింది. అదేవిధంగా రవి, మనం ఇందాక చెప్పుకున్నాం పేరు 100% అనుగ్రహం ఉందని. ఈ రవి కూడా ఉచ్చ స్థానంలో రవి ఉన్నాడు. అదేవిధంగా బుధుడు కూడా, రవి, బుధుడు, శుక్రుడు ఈ మూడు గ్రహాలు కూడా కలిసి ఉండటం జరిగింది. కాబట్టి రెండవది ఇంకా శని భగవానుడు కూడా వీరికి సొంత స్థానంలో ఉండటం జరిగింది. కాబట్టి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు 100కి 100% వీరి తరపున పోటీ చేస్తున్నటువంటి నిలబెట్టినటువంటి ఎమ్మెల్యేలు కూడా గెలవటానికి ఆస్కారం ఉంది. కానీ ఒక స్థానం మాత్రం నాకు చాలా అనుమానంగా ఉంది. అది మరొక వీడియోలో మనం చూద్దాము ఎవరనేది. కాబట్టి 100కి 100% డాక్టర్ గారు గెలవటానికి ఆస్కారం ఉంది. సర్వే జనా సుఖినో భవంతు.